చలికాలంలో జనరలీ పెద్దవాళ్ళు చెవుల్ని క్లోజ్ చేసి ఉంచండి, మఫ్లర్స్ యూస్ చేయండి, ఏదన్నా క్లాత్ కర్చీఫో ఏదన్నా యూస్ చేసి చెవిని క్లోజ్ చేసి ఉంచండి అని మరీ మరీ చెప్తూ ఉంటారు. అసలు ఇలా ఎందుకు చెప్తారు, ఇలా చేయడం వల్ల యూజ్ ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ తెలుసుకోవాల్సింది, చెవికి ఎక్కువ ఫ్యాట్ కానీ మసిల్ కానీ ఉండదు. పైన స్కిన్, లోపల కొంచెం కార్టిలేజ్ అండ్ న్యూట్రిషన్ కోసం blood vessels for blood supply and సెన్సేషన్స్ని carry చేయడానికి నొప్పి కానీ వేడి కానీ చల్లదనం కానీ లేదా ఇచ్చింగ్ లాంటి సెన్సేషన్ని క్యారీ చేయడానికి నరాలు బాగా ఎక్కువగా ఉంటాయన్నమాట. అంతే తప్ప ఫ్యాట్ కానీ మసిల్ కానీ అన్నది ఎక్కువగా ఉండదు చెవికి. సో ఎక్కువ కోల్డ్ టెంపరేచర్స్లో జనరల్లీ ఇది ఎక్స్టర్నల్ స్ట్రక్చర్ కాబట్టి దీనికి ఎక్స్ట్రా ఫ్యాట్ అది ఏం లేదు కాబట్టి ఎక్కువ కోల్డ్కి ఎక్స్పోజర్ అయినప్పుడు tip of the nose, ears చాలా చల్లగా అయిపోతాయి. ఇలా చల్లగా అయిపోవడం వల్ల ఈ లోపల ఉన్న బ్లడ్ వెసల్స్ కన్స్ట్రిక్ట్ అవుతాయి అన్నమాట. కన్స్ట్రిక్ట్ అంటే నేరో అవడం. ఇంతవరకు ఉంటే దాని బ్లడ్ వెసల్ డయామీటర్ అది తగ్గిపోతుంది. సో బ్లడ్ సప్లై కొంచెం తగ్గుతుంది. దాంతో పాటుగా అక్కడ ఉన్న నరాలు కోల్డ్ సెన్సేషన్తో పాటు పెయిన్ సెన్సేషన్ని కూడా క్యారీ చేస్తాయి. ఓకే, సో ఎక్కువ కోల్డ్గా ఉన్నప్పుడు చెవి నొప్పిగా అనిపించడానికి ఇదే రీజన్. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి చెవి దగ్గర బ్రాంచెస్ లాగా కొన్ని నరాలు వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ చెవి భాగంలోంచే ట్రావెల్ చేసి వెళ్తాయి. అవి ఇక్కడ జా రీజియన్కి, ఫోర్ హెడ్ రీజియన్కి, ఈ కిందకి, ఇవన్నీ ఇటు సైడ్ నుంచే వెళ్తాయి. సో ఇన్ కేస్ చెవి నొప్పి కనుక ఉంటే ఆ పెయిన్ ఇదంతా కూడా రేడియేట్ అవుతుంది, ఫేస్ పెయిన్ కింద కూడా మారే ఛాన్స్ ఉంది. సో ఈ రీజన్ వల్ల పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు ఏమని, మఫ్లర్ కానీ క్లాత్ కానీ చెవులకి కట్టుకోండి అని. సో ఇన్ కేసు చల్లదనం వల్ల చెవి కనుక చల్లగా అయిపోతే దానివల్ల నొప్పి వచ్చి ఈ నొప్పి మొత్తం ఫేస్ రీజియన్ అంతా రేడియేట్ అయ్యి హెడేక్, ఫేస్ పెయిన్ ఇలాంటి నెక్స్ట్ కాంప్లికేషన్స్ రాకుండా ఉండడానికి మఫ్లర్స్ లాంటివి యూస్ చేయాలి. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా? ఏదన్నా ఎలర్జన్ కానీ మైక్రోబ్ కానీ ముక్కు ద్వారా చెవికి వెళ్ళగలదు కానీ చెవిలో ఎంటర్ అయ్యి అది ముక్కులోకి రాలేదు. ఓకే, లోపల ఉండే ప్రొటెక్టివ్ మెకానిజమ్స్ ఇవి రాకుండా ఆపుతాయి. ఓకే, చెవిలోంచి ఏ ఇన్ఫెక్షను ముక్కులోకి వెళ్ళదు, కానీ ముక్కులోంచి వచ్చే ఇన్ఫెక్షన్స్, ఎలర్జీస్ చెవి ఫంక్షన్ని, హియరింగ్ ఫంక్షన్ని ఎఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. సో జలుబులు దగ్గులు రాకుండా ఉండడానికి చెవులు కవర్ చేసుకొని ఉండండి అని చెప్పడం లేదు. కంఫర్టబుల్గా, వామ్గా, వెచ్చగా ఉండడానికి చెవులు కవర్ చేసుకోవాలి. దీనివల్ల పెయిన్స్ తగ్గుతాయి, నైస్ కంఫర్టబుల్ ఫీలింగ్ ఉంటుంది even though you are in a cold weather. And జలుబులు వస్తే ఆల్రెడీ బాడీ వీక్గా ఉంటుంది కాబట్టి కొంచెం వామ్గా ఉండడానికి, టెంపరేచర్ని రెగ్యులేట్ చేయడానికి ఇలా చెవులు మూసుకొని ఉండడం కొంతవరకు హెల్ప్ అవుతుంది. Okay, hope the information is helpful. Pass on this message, know the reasonings for each and everything that you follow. This is Dr. Krishna Priya, physiotherapist from KP's OUR HEALTH, helping you to help yourselves. Thank you.